దేవుని గడప కడపలో జరిగినటువంటి తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమం సక్సెస్ అయిందా లేదా విఫలమైందా అనేది తెలుసుకునేందుకు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఒక సర్వే చేయించారా? ఆ సర్వే చూశాక జగన్మోహన్ రెడ్డి వెన్నులో వణుకు మొదలైందా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. కడప గడపలో జరిగినటువంటి తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమం సక్సెస్ అయ్యిందా లేదా ఫెయిల్ అయ్యిందా అనే దాని మీద జగన్మోహన్ రెడ్డి ఈ ఐప్యాక్ సంస్థతో ఒక సర్వే చేయించి ఆ నివేదికను తెప్పించుకున్నారని, ఆ నివేదిక చూసిన తరువాత జగన్మోహన్ రెడ్డి వెన్నులో వణుకు మొదలైంది అనేటువంటి ప్రచారం జరుగుతోంది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
కడప గడప మీరన్నట్టు కలియుగ దైవం, ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు ఆ వెంకటేశ్వర స్వామికి తొలి గడప అని చెప్పని చెబుతారు. ఆయన గురించి అన్ని కీర్తనలు రాసినటువంటి అన్నమయ్యది అదే, వేమనది ఆ జిల్లానే.
సార్.
ఆయన గురించి మనం చెప్పుకుంటా ఉంటే వీరబ్రహ్మేంద్ర స్వాములు గారు కావచ్చు, మిగిలిన వాళ్ళందరి గురించి కూడా మనం చెప్పుకుంటా ఉంటే అది చాలా ప్రశస్తమైనటువంటి ప్రాంతం. ఒకనాడు రాయలెల్లిన సీమ రతనాల సీమ, రాయలసీమ.
సార్.
తర్వాత ఈ ముఠా నాయకులు వచ్చిన తర్వాత వాళ్ళ ఆధిపత్యం నిలుపడం కోసం సహజ వనరులు అధికంగా ఉన్నటువంటి ప్రాంతం కూడా ఇది అభివృద్ధి చెందితే, ఈ ఫలాలు ప్రజలకు గనక దక్కితే, వాళ్ళు ఆర్థికంగా స్థిరపడితే మన ఆధిపత్యం సాగదు అన్న ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేంత వరకు వాళ్ళు విచ్చలవిడిగా చేశారు.
ఫ్యాక్షన్ రాజకీయాలు పెరిగి సార్
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా వరకు వాళ్ళ కళ్యాలు పడ్డాయి. ఎప్పుడైతే 89లో మళ్ళీ అధికారం కోల్పోయిందో మళ్ళీ జడలు విప్పింది. 2004 నుంచి విచ్చలవిడిగా చేసుకుంటూ వెళ్ళిపోయారు. తర్వాత 2019 నుంచి మనం చూస్తూనే ఉన్నాం. అంటే కనుమరుగవుతున్నటువంటి ముఠా తత్వాలని మళ్ళీ తిరిగి పెంచి పోషించే విధంగా వాళ్ళు తయారయ్యారు. ఇక్కడ వాళ్ళకి అన్ని సహజ వనరులు ఉన్నా, వాళ్ళకి మంచి నేల ఉన్నా, విస్తారమైనటువంటి భూమి ఉన్నా, పరిశ్రమలు కావచ్చు, వ్యవసాయంగా కావచ్చు, ఎందుకు అభివృద్ధి చెందట్లేదు అంటే ఇందాక నేను చెప్పినట్లు వీళ్ళు అభివృద్ధి చెంది వీళ్ళు ఆర్థికంగా స్థిరపడితే మన మాట వినరు కదా, పిల్లలు చదువుకొని ఉద్యోగాలు చేస్తే మనం వెంట నడవరు కదా, మనం ఇట్లానే ఉంటే వాళ్ళకి ఇచ్చేది ఏదో వాళ్ళకి ఇస్తూ ఉంటే వాళ్ళు మన మాట వింటారు.
ఓకే.
వాళ్ళు ఎప్పుడు ఇలాంటి గొడవల్లో ఉండి అభియోగాలు ఎదుర్కొని కారాగారంలో ఉంటే అప్పుడే కదా మన మాట వినేదనే ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి రాయలసీమ ప్రాంతాన్ని ఈ విధంగా తయారు చేశారు. ఇప్పుడు ఆ కడప గడపలో మాది, మా సొంతం, మేము మాత్రమే ఇక్కడ రాజులం, మా అడ్డా, మాకే ప్రజాదరణ ఉంది, మిగిలిన ప్రాంతాలు ఎట్లా ఉన్నా నా ప్రాంతం నాకు గొప్ప, నా ప్రాంత ప్రజలంతా నా ఎమ్మటే ఉంటారని చెప్పి నిజంగానే 2019లో చూసుకుంటా ఉంటే
ఇది మా అడ్డా, రాయలసీమ మొత్తంలో ఉన్నటువంటి 52 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 49 చోట్ల వైఎస్ఆర్సీపీ గెలిచారు.
49 వాళ్ళే గెలిచారు. 3 మాత్రమే తెలుగుదేశం పార్టీకి వచ్చింది. అది కూడా అనంతపురంలో 2, బాలకృష్ణ గారు, పయ్యావుల కేశవ్ గారు, చిత్తూరు జిల్లాలో ఈయనొక్కడే చంద్రబాబు నాయుడు గారు. 49 స్థానాలు వాళ్ళకి వచ్చిన తర్వాత నిజంగానే విశ్లేషకులు కావచ్చు, మిగిలిన వాళ్ళు కావచ్చు, పత్రికలు కావచ్చు, ప్రసార మాధ్యమాలు కావచ్చు, ఏం చెప్పాయంటే ఎంత పోయినా కూడా ఒక 10 తగ్గుతాయో 15 తగ్గుతాయో అంతే తప్ప అక్కడ బలంగానే ఉంటాడు, బలమైన ప్రతిపక్ష నేత అతను అక్కడ మించితే కదా వీళ్ళు అధికారంలోకి వచ్చేది అని చెప్పని మాట్లాడుకునేవాళ్ళు. అవన్నీ అంచనాలు తప్పు అని చెప్పని 1983 నిరూపించింది, 1985 నిరూపించింది, 1994 నిరూపించింది, 1999 నిరూపించింది, 2024 కూడా ప్రజలు నిరూపించారు. ఇక్కడ మీరన్నట్టు ఇంత ప్రజాదరణ ఎందుకు వచ్చింది, నిజంగా ప్రజల్లోనే ఉందా అనే దాని మీద వాళ్ళకి ఉన్న సమాచారం ప్రకారం సేకరించుకున్నారు. ప్రజల అభిప్రాయాన్ని కూడా కనుక్కున్నారు వాళ్ళు. ప్రజల అభిప్రాయం చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డికి పూర్తిగా వ్యతిరేకంగా, జగన్మోహన్ రెడ్డి శాసనసభ్యులకు వ్యతిరేకంగా, గతంలో చేసిన శాసనసభ్యులకు వ్యతిరేకంగా, మంత్రులకు వ్యతిరేకంగా ఈరోజు ప్రజలు రగిలిపోతూ ఉన్నారు. దాన్ని గనక ఈ ప్రభుత్వం నిలబెట్టుకొని వాళ్ళ అన్ని కోరికలు తీర్చలేరు, ప్రజల కోరికలన్నీ ప్రభుత్వాలు తీర్చలేరు. కానీ ప్రజల అవసరాలకి వాళ్ళకి తాగునీరు, సాగునీరు, రహదారులు, విద్యుత్తు, పరిశ్రమలు వాళ్ళకి గనక అందుబాటులో తీసుకుని రాగలిగితే, సరైన నాయకత్వానికి అక్కడ కనుక పెత్తనం ఇవ్వగలిగితే, వాళ్ళకి అందుబాటులో ఉండే నాయకులను కనుక తయారు చేసుకోగలిగితే తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఇదే ఫలితాలు తిరిగి పునరావృతం అవుతాయి.
ఓకే
చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు సభా వేదికగా 10కి 10 స్థానాలు కూడా కొట్టడం పెద్ద విశేషమేం కాదు. అతను అధికారంలో రాకముందు అతను ఏంటో తెలియదు.
సార్.
అధికారంలోకి వచ్చిన తర్వాత అతను ఏం చేశాడో, ఆ ప్రాంతాన్ని ఎంత నిర్లక్ష్యం చేశాడో, ఆ ప్రాంతం కూడా ఎంత దోపిడీకి గురైందో ప్రజలు గుర్తించారు. కాబట్టి ఈరోజు ఈ గుణపాఠం చెప్పారు వాళ్ళకి. అది గమనించకుండా ఇంకా వేరే వేరే భ్రమల్లో ఉండు మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మేము అసలు ఏ తప్పు చేయలేదు, అప్పుడు శ్రీరామచంద్రుడు సత్యేంద్రుడు తర్వాత మేమే గొప్పగా పరిపాలించాము, అయినా సరే విష ప్రచారాలు చేసి మమ్మల్ని ఓడించారని చెప్పి చెబుతున్నారే తప్ప తమ తప్పులు వాళ్ళు తెలుసుకోవట్లేదు.
ఓకే.
అది ఒక రకంగా ఆంధ్ర రాష్ట్రానికి మేలే. ఎందుకంటే తప్పులు తెలుసుకొని మళ్ళీ దాన్ని మార్చుకొని ప్రజల మనసులో గెలుచుకొని మళ్ళీ రెండో మనిషి బయటకు వచ్చారనుకోండి, అప్పుడంటే అప్పుడప్పుడే పునాదులు వేసుకుంటా వస్తూ ఉంది. ఈ రోజు విచ్చలవిడిగా పరిశ్రమలు తీసుకొస్తున్నారు, విపరీతంగా పల్లెలకి ఉద్యోగ అవకాశాలు కలగజేస్తున్నారు. వాళ్ళు పరిశ్రమలు బయటకు పంపించారు, ఉన్న పరిశ్రమలు తరివేశారు, కొత్త పరిశ్రమలు రానియకుండా చేశారు. ప్రతి దాంట్లో కూడా వాళ్ళ అవసరాలు తీర్చుకున్నారు తప్ప గనులు కావచ్చు, ఇసుక కావచ్చు, మద్యం కావచ్చు, ఏ విధంగా చేశారో స్పష్టంగా చూసాము. ప్రజల ఆస్తుల్ని కూడా ఆ విధంగానే స్వాధీనం చేసుకున్నారు, ఇబ్బందులు పెట్టారు. ఒకసారి చూసిన తర్వాత ఈ ప్రజలు ఇట్లా చేసిన వాళ్ళు మనకు ఉండకూడదు కదా అనే నిర్ణయానికి వచ్చేసి ఇంటికి పంపించారు. 11 స్థానాలకు పరిమితం చేశారు. 151 స్థానాలు వచ్చిన వాళ్ళు 11 స్థానాలకు పరిమితం అయిపోయారు అంటే వాళ్ళు ఎంత ఇబ్బందికరంగా పరిపాలన చేశారో కూడా మనం గమనించుకోవాలి. ప్రజలు గమనించారు కానీ ఇంకా వాళ్ళు గమనించుకోలేదు, ఇంకా ఊహల్లో ఉన్నారు. అది రాష్ట్రానికి మంచిదని అయితే నేనైతే భావిస్తున్నా నిస్సందేహంగా.
ఓకే.
వాళ్ళు అలానే ఉండాలి, అలానే మాట్లాడాలి, అలానే ప్రవర్తించాలా, అప్పుడే ప్రజలు. కాకపోతే వాళ్ళకంటే ఘోరాతి ఘోరంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తే తప్ప అప్పుడు కూడా వాళ్ళు ఎన్నుకుంటారని అయితే నేను భావించను.
సార్, ఇంతకీ దేవుడి గడప కడపలో జరిగినటువంటి తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమం సక్సెస్ అయిందా లేదా విఫలమైందా అనేది జగన్మోహన్ రెడ్డి ఐపాక్ టీంతో సర్వే చేయించుకున్నటువంటి నేపథ్యంలో ఆ నివేదికలో ఏముంది, ఆ నివేదిక చూసిన తర్వాత నిజంగా జగన్మోహన్ రెడ్డి వెన్నులో వణుకు మొదలైందా అంటే ఏం చెప్తారు?
నిస్సందేహంగా కూడా కడప జిల్లా కావచ్చు, పరిసర ప్రాంతాలు కావచ్చు, రాయలసీమ నుంచి విపరీతంగా జనాలు వచ్చిన మాట వాస్తవం. స్వచ్ఛందంగా వచ్చారు, గమనించుకోవాలి. ఇక్కడ వచ్చారు.
ఓకే.
వచ్చిన తర్వాత అక్కడ సభ బాగా విజయవంతమైంది. కాకపోతే వీళ్ళు చెప్పుకున్నట్టుగా అన్ని ప్రజలు సంతోషంగా వెళ్ళారు అంటే మాత్రం నేను ఒప్పుకోను. ప్రస్తుతానికి ఈ పరిపాలనకి బాగుంది అని చెప్పి మాత్రం ఒప్పుకుంటున్నారు.
ఓకే. అంటే రాష్ట్ర నలుమూలల నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, శ్రేణులు కూడా పెద్ద ఎత్తున అయితే కడప వేదికగా ఏర్పాటు చేసినటువంటి ఈ మహానాడు కార్యక్రమానికి అయితే తరలి వచ్చారు. మూడో రోజు చూసుకున్నట్లయితే భారీ బహిరంగ సభ, అంటే వారు కని విని ఎరుగని రీతిలో కూడా అది సక్సెస్ అయింది.
వాళ్ళ అంచనాలకు మించి వచ్చారు, అందుట్లో సందేహమేం లేదు.
అంచనా. అవును.
వాళ్ళు అనుకున్న దానికి కూడా ప్రజలు విపరీతంగా వచ్చారు, ఆదరించారు. ఇప్పుడు కూడా వాళ్ళు ఈ కూటమి ప్రభుత్వం మీద, తెలుగుదేశం ప్రభుత్వం మీద ఉన్న నమ్మకాన్ని వాళ్ళు అక్కడికి వచ్చి ఆ సభను విజయవంతం చేయడం ద్వారా వాళ్ళైతే నిరూపించుకున్నారు ప్రజలు. ఇక్కడ ప్రజల తప్పు లేదు, బాబు గారు తప్పు లేదు.
ఓకే.
చేస్తే ఏదైనా చేస్తే పార్టీ వాళ్ళు, నాయకులు, శాసనసభ్యులు మాత్రమే చేయాలి.
తప్పెవరిదంటారు? ఓకే.
ఎందుకంటే ప్రజల యొక్క ఆశలకు అనుగుణంగా, ప్రజల కోరికలకు అనుగుణంగా, ప్రజల అవసరాలకు అనుగుణంగా కనుక పరిపాలన చేసుకొని వాళ్ళకు అందుబాటులో కనుక తీసుకెళ్ళగలిగితే ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఆదరించి ముందుకు తీసుకెళ్తారు ఈ ప్రభుత్వాన్ని.
ఓకే.
ఈ లేదన్న పొరపాటు చేస్తే తప్ప. ఎందుకంటే 2014 నుంచి 2019 వరకు నేను పదే పదే చెబుతున్నాను, చాలామంది నా మీద కోపంగా ఉంటే ఉండొచ్చేమో కానీ శాసనసభ్యులు చేసినటువంటి తప్పులు, స్థానిక నాయకులు చేసినటువంటి తప్పులు, గ్రామ స్థాయి నాయకులు చేసినటువంటి తప్పుల వల్లే చంద్రబాబు నాయుడు గారు గెలవాలి, మన ఎమ్మెల్యే ఓడిపోవాలనే ఉద్దేశంతో ఎక్కడికక్కడ ఎమ్మెల్యే ఓడించారు, టోటల్గా మొత్తం ఓడిపోయారు. కానీ ఈరోజు ఆ పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది, అలాగే లోకేష్ బాబు గారి మీద ఉంది.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఈ కూటమితో పాటు లోకేష్ బాబు గారి యొక్క దూకుడు విధానం, ఆయన చదువుకున్న విధానం, ఎట్లయితే ముందుకు తీసుకెళ్లాలో ఆయనకు తెలిసిన విధానంతో ముందడుగులు వేస్తూ రోజు రోజుకి బలం పెంచుకుంటూ వెళ్తున్నారు. కార్యకర్తలు నమ్మకాలను కలగజేస్తూ ముందుకు వెళ్ళిపోతున్నారు. ఈరోజు వాళ్ళు పలసనవుతున్నారు. ప్రజాస్వామ్యంలో సమస్యలు ఏదైనా ఉంటే ఎత్తి చూపడంలో కావచ్చు, ప్రజలకు ఇబ్బందులు ఉంటే అండగా ఉండే విషయంలో కావచ్చు, ఏ కాడికి వాళ్ళ నాయకులు వాళ్ళు చేసిన దానికి వాళ్ళ హత్యలకు సంబంధించి వాళ్ళని ఏదైనా అదుపులో తీసుకుంటే వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నారు తప్ప ప్రజల గురించి మాట్లాడుకోని విధానం వాళ్ళ మీద ఇంకా దూరం, ప్రజలకు దూరం చేస్తుంది.
Okay.
అది మాత్రం గమనించుకోవాలి.
Okay sir, thank you so much.
Thank you.